భారత ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ని మొదలుపెట్టింది. పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద కేంద్రాలని నిర్మూలించడం కోసం ఈ కార్యక్రమం మన మిలిటరీ ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. దాదాపు పాకిస్తాన్లో ఉన్నటువంటి పంజాబ్ రాష్ట్రంలో, అదే రకంగా పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ప్రాంతంలో ఉన్నటువంటి 9 కేంద్రాలని టార్గెట్ చేసి రాత్రి 1 గంట సమయంలో పూర్తిగా విజయవంతంగా ఈ ఆపరేషన్ని చేసి వచ్చాయి. దీని మీద ఆ కేంద్రాల్లో ఉన్న ఉగ్రవాద కేంద్రాలకు సంబంధించిన భవనాలు కూలిపోవడం, అక్కడ కొంతమంది టెర్రరిస్టులు చనిపోయినట్టుగా వార్తలు వస్తున్నాయి. చాలా విజయవంతంగా ఆపరేషన్ సింధూర్ జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఆల్ పార్టీ మీటింగ్లో ఈ విషయాన్ని ప్రధానమంత్రి గారు రిపోర్ట్ చేశారు. రాజకీయ పార్టీలు హాజరైన మీటింగ్ హాజరైన రాజకీయ పార్టీలన్నీ కూడా ప్రభుత్వానికి అండగా నిలబడతాం, ఖచ్చితంగా టెర్రరిజాన్ని అంతం చేయాల్సిందే. కాశ్మీర్ పెహల్గాంలో టెర్రరిస్టుల దాడి కారణంగా 26 మంది భారత పౌరులు చనిపోయారు. దీనికి ప్రతీకారంగా ఉగ్రవాద కేంద్రాలని, ఉగ్రవాదాన్ని అంతం చేయడానికి కోసం ప్రభుత్వం చొరవ తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలనే పద్ధతిలో దేశమంతా కూడా ముక్త కంఠంతో ఆ రకంగా కోరినటువంటి సందర్భంలో ప్రభుత్వం ఆ రకంగా స్పందించింది, మిలిటరీ ఆ చర్యను చేపట్టింది. ఆ రకంగా పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాద కేంద్రాలు టార్గెట్ చేసింది. ప్రత్యేకంగా సో అటు పంజాబ్ రాష్ట్రం, పాకిస్తాన్లోని పంజాబ్ రాష్ట్రం కావచ్చు, జమ్మూ పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో కావచ్చు, ఎక్కడెక్కడైతే లష్కరే తోయబా కానీ జైషే మహమ్మద్ కేంద్రాలు ఉన్నాయో ఆ కేంద్రాలను టార్గెట్ చేసి దాడులు జరిగినాయి. అంటే ఇందులో ప్రధానంగా ఈ ఆపరేషన్ సింధూర్లో ఉగ్రవాద కేంద్రాలనే టార్గెట్ చేస్తూ ప్రభుత్వం మొదలుపెట్టింది. పాకిస్తాన్ ఆర్మీనో లేదా పాకిస్తాన్ పౌరులో టార్గెట్ కాదు, ఉగ్రవాదమే టార్గెట్గా ఉగ్రవాద కేంద్రాల టార్గెట్ చేయడం అనేది ఒక సరైనటువంటి చర్య. ఆ రకంగా ఉగ్రవాదం మీద మన పోరు, ఎందుకంటే ఉగ్రవాదుల కారణంగా ఈరోజు మనం నష్టం పొందాం. మన కాశ్మీర్లో డిస్టర్బెన్స్ జరిగింది, అనేక మంది పౌరులు చనిపోయారు. అందుకని ఉగ్రవాదాన్ని నిర్మూలించడానికి ఈ ప్రయత్నం ఈరోజు మొదలుపెట్టింది. దీని కారణంగా ఇదేదో పాకిస్తాన్ ఇండియాకి మధ్య యుద్ధంగా మొదలవుతుంది, ఇండియా చర్య కారణంగానే ఒక మన మీద దుష్ప్రచారం జరిగేదానికి అవకాశం ఉంది. వాస్తవంగా జరిగింది ఇది యుద్ధం కోసం కాదు, ఇది ఉగ్రవాదాన్ని నిర్మూలించడం కోసమైన ఒక మెసేజ్ని కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. దీనికి మేము సమాధానం చెప్తామని చెప్పి పాకిస్తాన్ మాట్లాడుతుంది. మేము కూడా దీనికి ప్రతిచర్య ఉంటుందని మాట్లాడుతుంది. ప్రతిచర్య దేనికోసం? ఉగ్రవాదుల్ని ఏరివేయడం కోసం జరిగిన దాడి ఇది. ఉగ్రవాదులు మీ దేశ కేంద్రంలో ఎందుకు ఉంటున్నారు? ఉగ్రవాద కేంద్రాలు ఎందుకు ఉంటున్నాయి? మీరే ఆ ఉగ్రవాద కేంద్రాలు ఎందుకు నిర్మూలించట్లేదు? వాస్తవంగా చెప్పాలంటే ఉగ్రవాద కేంద్రాలు నిర్మూలించడం కాదు, ఉగ్రవాదాన్ని ఏరివేయడం కాదు, ఉగ్రవాదానికి పాకిస్తాన్ ఆర్మీ, ఐఎస్ఐ సపోర్ట్ చేస్తున్నాయి. ఈ విషయం ఎవరో భారతదేశం తరఫున మాట్లాడడం కాదు, పాకిస్తాన్ రక్షణ శాఖ మంత్రే ఇటీవల ఇంటర్వ్యూలో స్పష్టంగా చెప్పాడు, మేము సోవియట్ రష్యాకు వ్యతిరేకంగా అమెరికా, యూరోప్ దేశాల కోసం టెర్రరిజానికి సపోర్ట్ చేశాం, టెర్రరిజానికి ట్రైనింగ్ ఇచ్చాం, లేదా మేము ఆర్థికంగా వాళ్ళని పోషించామని చెప్పి రక్షణ శాఖ మంత్రి, పాకిస్తాన్ రక్షణ మంత్రి మాట్లాడినటువంటి పరిస్థితి. ఇప్పుడు మాట మార్చి మాట్లాడుతున్నారు, మేమే టెర్రరిజానికి అంతమవుతున్నాం, మేమే టెర్రరిజానికి బలైపోతున్నాం, అందుకనే మేమే టెర్రరిజానికి వ్యతిరేకంగా పోరాడుతున్నాం అని చెప్పి పాకిస్తాన్ అధికారులు మాట్లాడుతున్నారు. ఎప్పుడు టెర్రరిజం పెరిగి పెద్దదైపోయిన తర్వాత పాకిస్తాన్ కూడా టెర్రరిజానికి బలైపోతున్న టైంలో అక్కడక్కడ పాకిస్తాన్ కూడా టెర్రరిజాన్ని ఇప్పుడు ఫేస్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ అదే సమయంలో భారత్కు వ్యతిరేకంగా టెర్రరిజాన్ని ప్రోత్సహించిందనే వాస్తవం, పెంచి పోషించిందనే వాస్తవం ఇది పాకిస్తాన్ ఆర్మీ అధికారుల మాటల్లోనే స్పష్టంగా మనకు అర్థమవుతున్న పరిస్థితి. అందుకనే ఈరోజు టెర్రరిస్ట్ కేంద్రాల మీద దాడి చేస్తే మీకెందుకు బాధ, టెర్రరిజాన్ని మీరే ఎందుకు నిర్మూలించరు? ఈరోజు పాకిస్తాన్ మన భారత్ కాశ్మీర్ పహల్గామ్లో దాడి చేసిన టెర్రరిస్టులు ఐఎస్ఐ సపోర్ట్ తోటే ఈ రకమైన ప్రయత్నం చేసింది. పాకిస్తాన్లో ఉన్నటువంటి రెసిస్టెన్స్ ఫోరం మేమే దాడికి పాల్పడ్డామని చెప్పారు. రెసిస్టెన్స్ ఫోరం వెనకాల ఎవరున్నారు? లష్కర్ ఏ తోయిబా అనేది అందరికీ తెలిసిన విషయం. మరి ఇటువంటి పరిస్థితులలో ఆ ఉగ్రవాద కేంద్రాలు నిర్మూలించడం, ఉగ్రవాదాన్ని నిర్మూలించడానికి చర్యలు పాకిస్తాన్ తీసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఉగ్రవాద కేంద్రాల మీద దాడి చేయడమే కాదు, రేపు ఉగ్రవాదాన్ని పూర్తిగా అంతం చేయడానికి పాకిస్తాన్ మీద ప్రెషర్ బిల్డప్ ఇంకా జరగాల్సిన అవసరం ఉంది. పాకిస్తాన్ ప్రభుత్వం మీద ఎవరైతే ఉగ్రదాడులు పాల్పడే ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళని భారత్ హ్యాండ్ ఓవర్ చేసే ప్రయత్నం చేయాలి. ఉగ్రవాద కేంద్రాలు వాళ్ళే నిర్మించేటట్టు చర్యలు తీసుకోవడానికి కావాల్సిన అటు దౌత్యపరమైన అన్ని రకాలటువంటి ఒత్తిళ్లు కేంద్ర ప్రభుత్వం నుంచి జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రకమైన ప్రయత్నం చేయడం ద్వారా పాకిస్తాన్ దారిలోకి రావాలి. ఆ రకంగా లేని పక్షంలో ఉగ్రవాదానికి వ్యతిరేకంగా మన పోరాటం కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ పాకిస్తాన్ మేము రిటాలియేషన్ తోటి ఇంకా దీన్ని ఇది ఒక యుద్ధంగా మార్చేస్తాం, మేము కూడా దాడులో పాల్పడతాం అనే పద్ధతులు వస్తే ఆ రకమైన పరిస్థితిని ఎవరూ ఈరోజు కోరుకోవట్లేదు. అలాంటి పరిస్థితి వస్తే దానికి ధీటైన జవాబు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అంతర్జాతీయ సమాజం యొక్క అభిప్రాయాన్ని కూడా ఉగ్రవాదానికి వ్యతిరేకంగా, ఉగ్రవాదాన్ని పోషిస్తున్నటువంటి పాకిస్తాన్కి వ్యతిరేకంగా ఆ రకం ఒపీనియన్ని కూడగట్టాల్సినటువంటి అవసరం ఈరోజు ఉంది. అదే సమయంలో ఈరోజు జరిగినటువంటి ఉగ్రవాద కేంద్రాల మీద భారత ఆర్మీ చేసినటువంటి దాడి, ఎయిర్ ఫోర్స్ చేసినటువంటి దాడి చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. ఇదే విషయాన్ని మన మీడియా సమక్షంలో అటు ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్స్ అధికారులు మీడియా ముందు స్పష్టంగా చెప్పారు. ఆ మెసేజ్ కూడా భారతదేశం ఐక్యంగా ఉంది అనే పద్ధతిలో ఈరోజు మెసేజ్ ఇచ్చింది. కానీ ఈరోజు ఆ ఉగ్రవాద దాడి తర్వాత జరుగుతున్న పరిణామాలు వాస్తవంగా ఉగ్రవాదులు కోరుకుందేంటి? భారతదేశంలో హిందూ ముస్లిం తగాదా పెరగాలి, మత విద్వేషాలు పెరగాలనే ప్రయత్నం ఉగ్రవాదులు చేశారు. ఇక్కడ కూడా మన దగ్గర మన దేశంలో కూడా కొంతమంది ఈ రకమైన మత ఉద్రిక్తలు పెంచేదానికోసం, దేశంలో అనైక్యత పెంచేదానికోసం ఒక మతాన్ని టార్గెట్ చేసే పద్ధతిలో ఈ రకమైన ప్రచారం చేస్తున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. ఎవరైతే ఉగ్రవాద దాడుల్లో చనిపోయినటువంటి నేవీ ఆఫీసర్ నర్వాల్ ఉన్నాడో, ఆ నర్వాల్ భార్య మేము ఉగ్రవాద దాడిలో నా భర్తను కోల్పోయాం. కోల్పోయినంత మాత్రాన ఈరోజు దాడి చేసిన ఉగ్రవాదుల్ని ఏరివేయాలి. కానీ ఆ ఉగ్రవాదులు ఏదైతే చెప్పారో దా పద్ధతిలో ఈరోజు ముస్లింలకు వ్యతిరేకంగా, కాశ్మీరీలకు వ్యతిరేకంగా టార్గెట్ చేయొద్దు అని హిమాన్షు నర్వాల్ విజ్ఞప్తి చేస్తే ఆమెకు వ్యతిరేకంగా ట్రాల్స్ చేస్తున్నారు. ఆమెకు భారీ ఎత్తున ఆమె మీద ఈరోజు దుష్ప్రచారం జరుగుతున్నట్టు పరిస్థితి ఉంది. ఇది ఈరోజు ఎవరం కోరుకోవట్లేదు. దేశమంతా యునైటెడ్గా ఉంది అనే సందేశాన్ని ఇవ్వాలి. ఆ రకం యునైటెడ్గా సాగుతుంది. కాశ్మీర్లో ఉన్నటువంటి ప్రజానీకం టెర్రరిజానికి వ్యతిరేకంగా యునైటెడ్గా నిలబడ్డారు. ఈ సమయంలో ఉగ్రవాదానికి జవాబిచ్చే పద్ధతులు ఉండాలి. దేశ అంతర్గతంగా ఈ రకమైనటువంటి పద్ధతిలో హిమాన్షు నర్వాల్కు వ్యతిరేకంగా జరిగిన ట్రాల్ లాగా చేసి ఈ రకంగా యూనిటీని దెబ్బతీసే ప్రయత్నాలు ఏం జరిగినా దాన్ని స్పేర్ చేయకూడదు. కేంద్ర ప్రభుత్వం అటువంటి వాటిని దూరంగా పెట్టాలి. దేశాన్ని యునైటెడ్గా నడపాలి. ఆ రకంగా ఉగ్రవాద వ్యతిరేక పోరాటం జరగాల్సినటువంటి అవసరం ఉంది. దానికి కావాల్సిన సపోర్టు, ఆ రకమైన మద్దతు ఈరోజు చాలా పెద్ద ఎత్తున లభిస్తుంది. దాంతో ముందుకు సాగాలి. రేపు ఎటువంటి పరిస్థితులు వచ్చినా దాన్ని ఎదుర్కోవడానికి మనం సిద్ధంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది.